ఒకసారి ఏమందంటే, ఒక చిన్న బార్లో టామీ అనే కుక్క మరియు మిమి అనే పిల్లి ఉండేవి. ఇద్దరు ఒకే ఇంట్లో ఉండేవారు, కానీ ఎప్పుడూ తగువే చేసేవారు. టామీకి ఆడుకోవడం, మోరిగి పరిగెత్తడం ఇష్టం. మిమికి నిద్రపోవడం, ప్రశాంతంగా ఉండడం ఇష్టం. ఒకరోజు యజమాని బయట వెళ్లి తలుపు మోయడం మర్చిపోయారు. టామీ ఆనందంగా అంది.
వా, పైకి వెళ్దాం.
మిమి దూలచింది.
నీ ఇవన్నంతపై పోదాం.
నాకిప్పుడు వాసనతో దారి దొరుకుంది.
ఇద్దరు బయటికి వచ్చారు. కానీ కొద్దిసేపటికి భారీ వర్షం మొదలైంది. టామీ వణికిపోయారు. మిమి తడిసిపోయింది. టామీ తన వెనుక భాగాన్ని వంపి అంది.
ఇక్కడకు రా మిమి, నా మీద కూర్చో.
మిమి మెల్లగా అతని దగ్గర కూర్చుంది. వర్షం ఆగిన తర్వాత ఇద్దరు కలిసి ఇంటికి నడిచారు. ఆ రోజు నుండి టామీ ఎక్కువగా మోరగలేదు. మిమి కూడా కోపపడలేదు. ప్రతి సాయంత్రం ఇద్దరూ కలిసి తినేవారు, ఆడుకునేవారు. మిమి నవ్వుతోంది.
కొన్నిసార్లు తగువు కూడా మంచి స్నేహానికి మొదలు అవుతుంది.
మతి మంచిగా ఉంటే దాసు కూడా స్నేహానికి దారి తీస్తుంది. మీరు ఎప్పుడైనా స్నేహితుడిని సహాయం చేశారా?